అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, సర్వ ఖజానాలతో మనల్ని సంపన్నంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మనము కేవలం ఈశ్వరీయ మతమును అనుసరించాలి, బాగా పురుషార్థం చేసి వారసత్వం తీసుకోవాలి, మాయతో ఓడిపోకూడదు. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, ఈశ్వరీయ మతము, దైవీ మతము మరియు మనుష్య మతాలకు గల ముఖ్యమైన వ్యత్యాసం ఏది? ఈశ్వరీయ మతము ద్వారా పిల్లలైన మనము తిరిగి మన ఇంటికి వెళ్తాము, మళ్ళీ నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతాము. దైవీ మతము ద్వారా మనము సదా సుఖంగా ఉంటాము, ఎందుకంటే అది కూడా తండ్రి ద్వారా ఈ సమయంలోనే లభించిన మతము. అయితే మళ్ళీ క్రిందకు దిగుతారు. మానవ మతము మనను దుఃఖితులుగా చేస్తుంది. ఈశ్వరీయ మతమును అనుసరించేందుకు మొట్టమొదట చదివించే తండ్రిపై పూర్తి నిశ్చయము ఉండాలి. తండ్రి అర్థమునైతే తెలిపించారు, నేను ఆత్మను శాంతి స్వరూపాన్ని. ఓం శాంతి అన్నప్పుడు ఆత్మకు తన ఇల్లు గుర్తుకొస్తుంది. నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని. తర్వాత కర్మేంద్రియాలు లభించినప్పుడు శబ్దములోకి వస్తుంది. మొదట కర్మేంద్రియాలు చిన్నవిగా ఉంటాయి, తరువాత కర్మేంద్రియాలు పెద్దవిగా అవుతాయి. ఇప్పుడు పరంపిత పరమాత్మ నిరాకారుడు. మాట్లాడాలంటే వారికి కూడా రథం కావాలి. ఆత్మలైన మనము ఎలాగైతే పరంధామంలో ఉండి ఇక్కడకు వచ్చి టాకీగా అవుతామో అలాగే తండ్రి కూడా చెప్తున్నారు, మీకు జ్ఞానము ఇచ్చేందుకు నేను కూడా టాకీగా అయ్యాను. తండ్రి తన పరిచయాన్ని, తన రచన ఆది మధ్యాంతాల పరిచయాన్ని ఇస్తున్నారు. అరచింటూ మనము ఒక ఈశ్వరీయ మతము ద్వారానే మనము ఉన్నతంగా అవుతాము, మళ్ళీ నూతన ప్రపంచంలోకి వెళ్తాము. ఇతర ఏ మతాల ద్వారా కానీ, దైవీ మతము లేక మానవ మతాల ద్వారా కానీ వాపసు వెళ్ళలేము. దైవీ మతము ద్వారా కూడా మీరు క్రిందకే దిగుతారు, ఎందుకంటే కళలు తగ్గిపోతూ వస్తాయి. ఆసురీ మతము ద్వారా కూడా దిగిపోతాము. కానీ దైవీ మతంలో సుఖము ఉంది, ఆసురీ మతంలో దుఃఖము ఉంది. దైవీ మతము కూడా ఈ సమయంలో ఆ తండ్రి ఇచ్చింది. అందువలన మనము సుఖంగా ఉంటాము. అనంతమైన తండ్రి ఎంతో దూరం నుండి వస్తారు. మనుషులు సంపాదన కొరకు విదేశాలకు వెళ్తారు. చాలా ధనము సంపాదించిన తరువాత మళ్ళీ వచ్చేస్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, నేను పిల్లలైన మీ కొరకు చాలా ఖజానాలు తీసుకువస్తాను, ఎందుకంటే నేను మీకు చాలా ధనము ఇచ్చాను, అదంతా మీరు పోగొట్టుకున్నారు. వాస్తవానికి ఎవరైతే ప్రాక్టికల్గా పోగొట్టుకున్నారో వారితోనే మాట్లాడతాను. ఐదు వేల సంవత్సరాల మాట మనకు గుర్తు గుర్తుంది కదా. అవును బాబా, ఐదు వేల సంవత్సరాల క్రితం మీతో కలుసుకున్నాను, మీరు వారసత్వము ఇచ్చారు అని అంటారు. బేహద్ తండ్రితో తప్పకుండా బేహద్ వారసత్వము తీసుకున్నాము అని మీకు గుర్తు వచ్చింది. బాబా, మీ నుండి నూతన ప్రపంచం యొక్క రాజ్య పదవిని వారసత్వంగా తీసుకున్నాను. మంచిదే, ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చేయండి. బాబా, మాయాభూతము మన మమ్మలను ఓడించిందని చెప్పకండి. దేహాభిమానానికి వశమైన తర్వాతనే మీరు మాయతో ఓడిపోతారు. లోభవశమై లంచం తీసుకున్నారు. విధిలేని పరిస్థితి మాట వేరే. లోభము లేకుంటే కడుపుకు పూజ జరగదు అని బాబాకు తెలుసు. పర్వాలేదు, భలే తినండి, కానీ ఎక్కడైనా చిక్కుకొని మరణించకండి. మీరే దుఃఖపడతారు. ధనం లభిస్తే సంతోషంగా తింటారు. పోలీసులు పట్టుకుంటే జైలుకు వెళ్ళవలసి వస్తుంది. ఇలాంటి పనులు చేయకండి. దానికి నేను బాధ్యుడను కాదు. పాపము చేస్తే జైలుకు వెళ్తారు. అచట జైలు మొదలైనవి ఉండవు. డ్రామా ప్లాన్ అనుసారము కల్పక్రితం ఎలా వారసత్వము ఇరవై ఒక్క జన్మలకు లభిస్తుందో మళ్ళీ అదే విధంగా తీసుకుంటారు. అన భారతదేశంలో దేవీ దేవతా ధర్మము ఉండేది అని, ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఉండేది అని, వీరి రాజ్యం ఎప్పుడు ఉండేదో ఇప్పుడు మనకు అర్థమైంది. ఇది మరెవరికీ తెలియదు. దేవీ దేవతా ధర్మానికి బదులు హిందువులము అని అంటున్నారు. ప్రారంభంలో హిందూ మహాసభ అధ్యక్షుడు అధ్యక్షుడు వచ్చాడు. మనము వికారి అసురులము, స్వయాన్ని దేవతలము అని ఎలా పిలుచుకుంటాము? మన మీరు వస్తే దేవీ దేవత ధర్మ స్థాపన మళ్ళీ ఎలా జరుగుతుందో అర్థం చేయిస్తాము. మేము మిమ్మలను స్వర్గానికి అధికారులుగా చేస్తాము, కూర్చొని నేర్చుకోండి అని పిల్లలు చెప్తారు. అందుకు ఆ ప్రెసిడెంట్ దాదా గారు మాకు తీరిక ఎక్కడుంది అని జవాబు ఇచ్చాడు. తీరిక లేకుంటే దేవతలుగా ఎలా అవుతారు? ఇది చదువు కదా. పాపం వారి అదృష్టంలో లేదు, చనిపోయాడు. అలాగని వారు ప్రజల్లోకి వస్తారని కాదు, అలా రారు. ఊరికే అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. ఇక్కడ పవిత్రంగా అయ్యేందుకు జ్ఞానము లభిస్తుంది అని విని వచ్చాడు. సత్యయుగంలోకి రాలేడు, మళ్ళీ హిందూ ధర్మంలోకే వస్తాడు. అరే చింటూ, ఎవరైతే చాలా సర్వీస్ చేస్తారో వారు పెద్ద మహారాజులుగా అవుతారు. నూతన ప్రపంచంలో పాత ప్రపంచంలోని చదువును చదవరు. అందువలన ఇంత ఉన్నతమైన చదువుపై చాలా అటెన్షన్ ఇవ్వాలి. ఇక్కడ కూర్చొని ఉన్న కొంతమంది బుద్ధియోగము బాగుంటుంది, కొంతమందిది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. కొందరు పది నిమిషాలు, కొంతమంది పదిహేను నిమిషాలు అని రాస్తారు. ఎవరి చాటు బాగుంటుందో వారికి నష ఎక్కుతుంది. బాబా, ఇంత సమయము మేము మీ స్మృతిలో ఉన్నాము, పదిహేను నిమిషాల కంటే ఎక్కువ సమయము మేము మీ స్మృతిలో ఉన్నాము అని ఎవరూ రాయలేరు. బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. అందరూ ఏకరసంగా అయితే కర్మాతీత స్థితి వచ్చేస్తుంది. తండ్రి ఎంతో మధురాతి మధురమైన ప్రియమైన మాటల ద్వారా వినిపిస్తారు. ఈ విధంగా ఏ గురువు నేర్పించలేదు. గురువు ద్వారా కేవలం ఒక్కరు మాత్రమే నేర్చుకోరు. గురువు ద్వారా వేల మంది నేర్చుకుంటారు కదా. సద్గురువు నుండి మీరు ఎంతో నేర్చుకుంటారు. ఇది మాయను వశపరుచుకునే మంత్రం. మాయ అనగా పంచవికారాలు, ధనమును సంపద అని అంటారు. వీరి దగ్గర చాలా సంపద ఉంది అని లక్ష్మీనారాయణుల గురించి చెప్తారు. లక్ష్మీనారాయణులను ఎప్పుడు తల్లి తండ్రి అని అనరు. ఆదిదేవుడు ఆదిదేవిని జగత్పిత జగదాంబ అని అంటారు. వీరిని అలా అనరు. వీరు స్వర్గానికి యజమానులు. అవినాశి జ్ఞానధనము తీసుకొని మనము ఇంత గొప్ప ధనవంతులుగా అయ్యాము. అంబ వద్దకు వచ్చి అనేక ఆశలతో వెళ్తారు. లక్ష్మి వద్దకైతే కేవలం ధనం కొరకే వెళ్తారు. ఇతర ఇతరమేది కోరుకోరు. అందువలన ఎవరు గొప్ప? అంబ వద్ద ఏం లభిస్తుందో లక్ష్మి వద్ద ఏం లభిస్తుందో ఎవరికీ తెలియదు. లక్ష్మి నుండి కేవలం ధనం మాత్రమే వేడుకుంటారు. అంబ నుండి మీకు సర్వస్వము లభిస్తుంది అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే, మన వ్యాధిని సర్జన్ వద్ద ఎప్పుడూ దాచరాదు. మాయాభూతాల నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. స్వయానికి రాజా తిలకము ఇచ్చుకునేందుకు సేవ తప్పకుండా చేయాలి. స్వయాన్ని అవినాశి జ్ఞానధనము ద్వారా ధనవంతులుగా చేసుకోవాలి. ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోరాదు. చదువుపై పూర్తి గమనము ఉంచాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఈ కళ్యాణకారి యుగములో సర్వుల కళ్యాణము చేసే ప్రకృతి జీత్ మాయాజీత్ భవ. సంగమ యుగాన్ని కళ్యాణకారి యుగము అని అంటారు. ఈ యుగములో సదా నేను కళ్యాణకారి ఆత్మను. నా కర్తవ్యము మొదట స్వ కళ్యాణము చేసుకోవడం, తర్వాత అందరి కళ్యాణం చేయడం అనే స్వమానము సదా గుర్తుండాలి. మనుష్య ఆత్మలనే కాదు, మేము ప్రకృతికి కూడా కళ్యాణము చేసేవారము. అందుకే ప్రకృతి జీతులు అని మాయాజీతులు అని అనబడతాము. ఎప్పుడైతే పురుషుడైన ఆత్మ ప్రకృతి జీతుగా అవుతుందో అప్పుడు ప్రకృతి కూడా సుఖదాయిగా అవుతుంది. వారు ప్రకృతి లేక మాయ యొక్క అలజడిలోకి రాలేరు. వారిపై అకళ్యాణ వాయుమండలం యొక్క ప్రభావము పడదు. ఒకరి ఆలోచనలను మరొకరు గౌరవిస్తే మాననీయ ఆత్మలుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.